సో ఫ్రెండ్స్, ఇగో ఈ రోజు అయితే మనం అయితే హెల్తీ ఫుడ్ తినడానికి వచ్చినాం. అన్న బాగున్నారా?
బాగున్నాం బ్రో.
2 డేస్ నుంచి అది కనిపించాలి, ఎటు పోయారు?
వైజాగ్ వెళ్ళాం బ్రో పండక్కి.
పండగకి వెళ్ళారా? పండగ మంచిగా అయిందా మరి?
అయింది బ్రో.
ఏమేమి ఉన్నాయి స్పెషల్?
రాగి ముద్ద బ్రో, రాగి ముద్ద చికెన్ కర్రీ.
రాగి ముద్దనా? చూపెట్టు ఒకసారి.
రాగి ముద్ద.
వావ్, బాగుంది. ఇంకా?
Normal chicken curry.
Normal chicken curry, మామూలు చికెన్ కర్రీ.
not curry కాదు, మామూలు చికెన్ కర్రీ. ఇదిగో రైస్.
ఇంకేమేమి ఉన్నాయి? రైస్ ఉందా?
రైస్.
ఇది రైస్. ఓకే, రైస్తో ఇంకేమేమి ఉన్నాయి మనకు?
ఆకుకూర పప్పు.
ఇది వెజ్ ఆకుకూర పప్పు.
ఆకుకూర పప్పు.
ఇంకా?
వంకాయ.
వంకాయ కర్రీ. ఇంకా?
రెండు పచ్చళ్ళు.
రెండు పచ్చళ్ళు ఉన్నాయా? ఇది ఆవకాయ, ఇది రోడ్ పచ్చడి.
ఇది ఆవకాయ, ఇది రోటి పచ్చడి.
ఓకే, ఇంకా?
ఇది రోటి పచ్చడి.
వావ్, బాగుంది.
రోటి పచ్చడి.
ఇంకా మజ్జిగ కూడా ఉందా మరి?
పెరుగు, గట్టి పెరుగు.
గట్టి పెరుగా?
ప్యాకెట్ పెరుగు కాదు, ఇంట్లో ఓన్గా ప్రిపేర్ చేసిన పెరుగు.
చాలా బాగుంది. ఇంకా ప్రైజెస్ విషయానికి వచ్చేస్తే చెప్పండి మరి.
రాగి ముద్ద చికెన్ కర్రీ 100.
రాగి ముద్ద చికెన్ కర్రీ 100, rice chicken curry 100,
Rice chicken curry 100. రాగి ముద్ద veg 80, rice veg 80.
80. మరి అడ్రస్ ఎక్కడ రమ్మంటారు మరి?
Rayadurg police station opposite.
Rayadurga police station opposite. Bro, మరి మీరు ఇదే ఎందుకు చేయాలనుకున్నారు?
అంటే చిన్నప్పటి నుంచి మాకు ఈ జాబ్ చేసాను 3 ఇయర్స్.
ఓకే,
కానీ కొంచెం హార్డ్గా అనిపించడం వల్ల ఫుడ్ సెక్షన్ వైపు వచ్చాను.
అంటే ఎడ్యుకేషన్ స్టడీ అయిపోయింది అన్నమాట.
అయ్యో, జాబ్ 3 ఇయర్స్ చేశాను అరవింద కంపెనీలో.
ఓకే, 3 ఇయర్స్ చేయాలి.
3 ఇయర్స్ చేశాను.
ఎట్లా డైలీ గిరాకీ మంచిగా అవుతుందా?
డైలీ గిరాకీ అవుతుంది భయ్యా.
ఎట్లా డైలీ ఎంత అవుతుంది?
డైలీ ఒక 40-50 ప్లేట్స్ అవుతుంది.
40-50 ప్లేస్ అందాజ ఒక 2-3 థౌసండ్ అవుతుందేమో, అవ్వచ్చు.
2-3 అవ్వచ్చు. 1 మంత్ అయింది కదా పెట్టి, 1 మంత్ అయింది.
ఓకే, ఇంకా ఇక మా సబ్స్క్రైబర్స్ రమ్మంటే మరి అందరినీ.
చెప్పండి బ్రో, టేస్ట్ బాగుంటుంది, కర్రీ ఉంటుంది, పెరుగు కూడా ఇస్తుంది అంతా బట్టి లాస్ట్లో.
ఓకే, మనకు ఒక వెజ్ పెట్టాయి మరి.
వెజ్జా? Okay bro.
So friends చూడండి, అన్న చాలా కష్టపడి ఇక్కడ అమ్ముతున్నాడు చెట్టు కింద. సో టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంది.